ఎటుపోతుంది మానవ సమాజం? రాష్ట్రంలో వరుస సంఘటనలు చూస్తుంటే ఎటుపోతుంది ఈ మానవత్వం, మానవ సమాజం అనేటువంటిది ప్రశ్నించాలని ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వరుసగా పరువు హత్యలు, ఆత్మహత్యలు, అక్రమ సంబంధాలు, అత్యాచారాలు, ఆస్తి కోసం హత్యలు, రియల్ ఎస్టేట్ హత్యలు, భర్త ఆస్తి కోసం సవతి తల్లి కూతుర్ని హత్య చేయడం, ప్రియుడి మోజులో కన్న పిల్లల్ని చంపినటువంటి కసాయి తల్లి, అక్రమ సంబంధాలతో కట్టుకున్న భర్తను చంపించినటువంటి భార్య, అదేవిధంగా అక్రమ సంబంధాలతో కట్టుకున్న భార్యను చంపినటువంటి భర్త, తాగుడుకు బానిసై భార్యను చంపినటువంటి భర్త, ఈ విధంగా వరుస సంఘటనలు చూస్తుంటే కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి పిల్లల్ని పరువు హత్యల పేరుతోటి ఈ విధంగా హత్యలు చేయడం అనేటువంటిది ఎంతవరకు కరెక్టు? వింత పోకడలు అనేటువంటి మానవ సమాజం ఎడుబోతుంది ఏంది అనేటువంటి విషయాల్ని ఈ ఈ విధమైనటువంటి సంఘటనల కారణాలు ఏంటిదో మనం ఒకసారి పరిశీలించి చూద్దాం. మొక్కై వంగనిది మానై వంగున అంటారు పెద్దలు. సాధారణంగా మొక్కల్ని చిన్నప్పుడు అవి వంకరగా పోతున్నప్పుడు వాటిని చక్కగా ఒక కర్ర పెట్టి చక్కగా చేసినప్పుడు ఆ మొక్కలు అనేటువంటివి చాలా స్ట్రైట్గా నిలువుగా బాగా పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా విద్యార్థుల్ని కావచ్చు, మామూలుగా సమాజాన్ని కావచ్చు, వాళ్ళని పాఠశాల స్థాయిలోనే మనం సక్రమమైనటువంటి మార్గంలో నడిపినప్పుడు ఖచ్చితంగా వాళ్ళలో మంచి ఫలితాలను మనము ఆశించవచ్చు. పాఠశాల స్థాయిలో కరిక్యులం అనేటువంటిది మానవ సమాజానికి అనుగుణంగా ఈ యొక్క కరిక్యులం అనేటువంటిది ఉండాలి. చిన్న స్థాయిలో ఏ మొక్కనైతే ఏ విధంగా వంకరపోతే చక్కగా మనం ఎలా చేస్తున్నామో ఈ యొక్క పాఠశాల స్థాయిలో నేటి బాలలే రేపటి పౌరులని అంటున్నాం. మరి రేపటి పౌరులు అనే వాళ్ళు ఏ విధంగా ఉండాలి, సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలి, పాఠశాల స్థాయిలో కరిక్యులం అనేటువంటిది తీసుకురావాలి. ఎందుకనగా మామూలుగా పిల్లలకి మనం ఏది బోధిస్తే అది వాళ్ళు బయటికి అది చేయగలుగుతుంటారు. కాబట్టి సాధారణంగా మనం చూసినప్పుడు పెద్దటి మదపు టేనుగునైనా కూడా చిన్న కర్రతోటి దాన్ని ఆడించవచ్చు. మామూలుగా జంతువులు కూడా మానవుడు మాటలు రానటువంటి కోతిని ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసేటట్టు ఇవాళ చేస్తున్నాడు. ఆ విధంగా చిలుకకి మాటలు నేర్పేటువంటి స్థాయికి మనము వస్తూ ఉన్నాం. మూగ జీవాలకు కూడా వాటికి అర్థమయ్యే విధంగా తెలియజేస్తున్నాం. అలాంటిది మరి మానవులకి మంచి మార్గంలో నడిచే విధంగా, మంచి పని చేసే విధంగా, ఇలాంటి ఆత్మహత్యలు, అక్రమ సంబంధాలు అనేటువంటివి జరగకుండా ఉండే విధంగా భవిష్యత్తులో భావితరాలకు కూడా ఆ విధమైనటువంటి మంచి ఫలితాలను మనం చూడవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే పాఠశాల స్థాయిలో టీచర్లు కావచ్చు, సామాజిక కార్యకర్తలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అది పాఠశాల స్థాయిలో మంచిగా వాళ్ళకి విద్యాబుద్ధులని నేర్పించాలి. చెప్తున్నాను అంటే మరి పెద్ద అయినాక వాళ్ళకి ఈ పాఠశాల స్థాయిలో ఉండదంటే చిన్నప్పుడు నేర్చుకున్నదే పెద్ద అయినాక పనికి వస్తున్నది. కాబట్టి చిన్నప్పుడే మనం మొక్కని ఏ విధంగానైతే చక్కగా నిలబెట్టడానికి మనం ప్రయత్నం చేస్తున్నామో, ఇక్కడ టీచర్ అనేవాడు కూడా మానవులకి సక్రమ బుద్ధులు నేర్పించడంలో పాఠశాల స్థాయి నుంచే ప్రారంభం కావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. కళాశాల స్థాయిలో విద్యార్థులకు చట్టాలపైనటువంటి అవగాహన అనేటువంటిది కల్పించాలి. చట్టాలలో ఏది చేస్తే తప్పు, ఏది చేస్తే ఒప్పు అనేటువంటిది చట్టాలను కూడా కళాశాల స్థాయిలో తీసుకొచ్చినప్పుడే విద్యార్థులకు కళాశాల స్థాయిలో ఉన్నటువంటి అప్కమింగ్ జనరేషన్, మ్యారేజ్కి వెళ్ళేటువంటి జనరేషన్, డిగ్రీ స్థాయిలో మ్యారేజ్కి వెళ్ళేటువంటి జనరేషన్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి అర్థమవుతుంది. పలానా వ్యక్తిని డబ్బు కోసం చంపితే కటకటాల పాలవుతామనేటువంటి విషయాన్ని ఆ చట్టాలను కళాశాల స్థాయిలో నేర్పించినట్లయితే ఖచ్చితంగా వాడు సక్రమ మార్గంలో ఉండడం జరుగుతుంది. మరి అత్యాచారాలు చేసినట్లయితే చిన్నపిల్లలు కావచ్చు, ఈ విధంగా అక్రమ సంబంధాలు చేసినట్లయితే పలు చట్టాలపైన అవగాహన కల్పిస్తే ఖచ్చితంగా తప్పు చేసినట్లయితే జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది, ఉరి శిక్ష పడుతుంది అనేటువంటి ఈ యొక్క విషయాలన్నీ కూడా ఆ యొక్క కళాశాల స్థాయిలో తెలియజేసినట్లయితే వాళ్ళు మారే అవకాశం ఉంది. ఇలాంటి విషయాలు తప్పు చేయకుండా సమాజం అనేటువంటి మానవత్వం వైపు ఆలోచించే విధంగా ఉంటుంది. కాబట్టి కళాశాల స్థాయిలో ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది చట్టం, ఏది తప్పు అనేటువంటి దాన్ని ఈ చట్టాలను మనము అవగాహన పెద్ద సంఖ్యలో పెద్ద స్థాయిలో చేసినట్లయితే ఈ యొక్క అక్రమ సంబంధాలు కావచ్చు, ప్రియుడి మోజులో కట్టుకున్న భర్తను చంపి మొన్ననే మనం చూసాం ఈ యొక్క అమీన్పూర్ అనేటువంటి ఘటనలో కన్న తల్లి ముగ్గురు పిల్లల్ని టవాల్ పెట్టి ఉరేసి చంపినటువంటి ఘటన చూస్తుంటే ఆ కసాయి తల్లిని ఏం చేయాలా అనేటువంటి సమాజం ఆలోచిస్తూ ఉంది. అంటే ఈ విధంగా ప్రియుడి మోజులో కన్న పిల్లల్నే చంపుకునేటువంటి దుస్థితి ఎందుకు వస్తుంది అంటే ఆమెకు మానసికంగా మెంటల్గా అవతల వైపు ఉన్నటువంటి వ్యక్తి ఆ విధమైనటువంటి ప్రలోభాలకు గురి చేసినంటే ఆమెలో మానసిక స్థాయి పెరగలేదు. ఇది ఎలా వస్తుంది? ఈ మానసిక స్థాయి అనేటువంటిది ఏ విధంగా పెంపొందించుకోవాలి అనేటువంటిది కొన్ని సైకలాజికల్ క్లాసులు, చట్టాలపైన అవగాహన ఉన్నప్పుడే ఖచ్చితంగా, ఎందుకంటే చంపినప్పుడు ఖచ్చితంగా జైలుకు పోవాల్సిన అవసరం ఉంటుంది, ఖచ్చితంగా జైలుకు పోవాలి. ఆ విషయం తెలియక చేసిందా అంటే ఆమె ఆ యొక్క చట్టాలు తెలియక ఆ పని చేసినట్టుగా భావిస్తూ ఉన్నాం. అది అంతేకాకుండా ఆస్తి కోసం మొన్ననే మనం చూసాం, మేడ్చల్ జిల్లాలో ఆస్తి కోసం సవతి తల్లి తన యొక్క కూతుర్ని, అంటే ఫస్ట్ చేసుకున్న భార్య వాళ్ళ కూతుర్ని చంపి ఆస్తి వస్తుందని చెప్పేసి ఇసుకలో పాతిపెట్టినటువంటి సంఘటన. కళాశాల స్థాయిలో ఇలాంటి చట్టాలపైన ఒక అవగాహన, మామూలుగా మనం వరంగల్ సంఘటన చూసినప్పుడు ఒక ఆరేండ్ల చిన్నారిని అత్యాచారం చేసినటువంటి ఘటన. మరి ఈ అత్యాచారం చేస్తే అతనికి ఆ కళాశాల స్థాయిలో పోక్సో చట్టం అనేటిది ఒకటి ఉంటుంది. దాన్ని ఆ చట్టం ద్వారా అతనికి ఉరి శిక్ష పడడం కానీ జైలు శిక్ష పడడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ విధంగా యువకులకు తెలియజేసినట్లయితే మనం ఖచ్చితంగా కొంత మేరకు వాళ్ళకు అవగాహన కల్పించి సమాజంలో మంచి వైపు మార్పును తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. మూఢనమ్మకాలకు సంబంధించి మూఢనమ్మకాల నెపంతో కన్న కూతుర్ని నరబలి చేసినటువంటి సంఘటనలు ఇటీవలి కాలంలో పేపర్లలో, టీవీలలో మనం చూస్తూ ఉన్నాం. అసలు ఎటుపోతున్నది సమాజం? మూఢనమ్మకాలతోని కన్న కూతుర్నే చంపడం అనేటువంటిది ఎంత నేరం అంటే ఈ యొక్క అవగాహన లేకుండా కుటుంబం వాటి యొక్క పరువు పోతుంది, మనకు సమాజంలో మన విలువ పోతుంది. ఇలాంటివి చేయడం వల్ల ఇంత శాస్త్రీయమైనటువంటి విజ్ఞానం ఉన్నటువంటి ఈ కాలంలో, మరి భూమి నుంచి చంద్రుడి వైపు కాలు పెడుతున్నటువంటి ఈ తరుణంలో ఇంకా మూఢనమ్మకాలను పట్టుకొని ఈ యొక్క చాలా మంది అంటే చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఒక మూఢనమ్మకాలతోటి ఈ యొక్క బతుకునేటువంటి అటువంటి పోకడలు అనేటువంటివి ఎటువైపుకు దారి తీస్తున్నాయి, సమాజాన్ని ఎటువైపుకు తీసుకెళ్తున్నారు వీళ్ళు ఈ నరబలిలు ఇవన్నీ మూఢనమ్మకాలతోటి. అంతేకాకుండా మరి మనం సమాజంలో చూసినప్పుడు మొన్న తెరాటిగూడెం గుర్రంపోడు మండలంలో చూసినప్పుడు తాగి వచ్చి భర్త భార్యను తలపై మోపడం వల్ల, రోకలి బండతో తలపై మోపడం వల్ల భార్య చనిపోయింది. అంటే తాగిన మైకంలో తను ఏం చేస్తున్నాడో ఏం చేస్తుండో, కన్న పిల్లలు ఎడిపోవాలి, భార్య చనిపోతే నేను ఎట్లా ఉండాలి, ఇలాంటి మినిమం కామన్ సెన్స్, మినిమం అవగాహన లేకుండా మద్యం మత్తులో ఇవన్నీ కూడా చేస్తారు. వీటిపైన ప్రభుత్వం కానీ పోలీసు సిబ్బందికి సంబంధించినటువంటి వారు కానీ వీటిపైన అవగాహన కార్యక్రమాలు ఇలాంటివి చేస్తే తప్ప, లేకపోతే సమాజం అంతా కూడా ఈ విధంగా చంపుకుంటూ పోతే ఎటువైపు వెళ్తుంది, వచ్చేటువంటి జనరేషన్ ఏం నేర్చుకోవాలి అనేటువంటిది ఒక్కసారి ఆలోచించాలి ప్రజలారా. మరి ఇవన్నీ సంఘటనలు కూడా ప్రియుడి మోజులో భర్తను చంపిన భార్య కావచ్చు, ఆస్తి కోసం ఒక వ్యక్తిని చంపినటువంటి సందర్భం కావచ్చు, డబ్బు కోసం రియల్ ఎస్టేట్ దందాలో ఒక వ్యక్తిని లేపేస్తే డబ్బు వస్తుందనేటువంటి ఆశతోటి మరి ఇవన్నీ కూడా చచ్చిపోయేటప్పుడు ఏం తీసుకుపోతాం మనం? అంటే చట్టాలపైన అవగాహన లేకపోవడం వల్ల నువ్వు జైలు పాలవుతున్నావు, ఉరిశిక్షలు అనుభవిస్తున్నావు. మొన్ననే మనం మిర్యాలగూడ అటనలో చూసినప్పుడు డబ్బు కోసం వాళ్ళు హత్య చేస్తే వాళ్ళు ఇవాళ యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్నారు అమృత ప్రణయ్ కేసులో చూసినట్లయితే. అంటే చట్టం ముందు అందరూ సమానులే, ఖచ్చితంగా తప్పు చేస్తే శిక్షించబడతాం అనేటువంటి ఒక సత్యాన్ని తెలియజేసినట్లయితే మానవులలో కొంతవరకు మార్పు వస్తుందని చెప్పేసి నేనైతే భావిస్తా ఉన్నా. మరి డబ్బు గురించే చూసినట్లయితే చనిపోయేటప్పుడు డబ్బు మీద వేసుకుపోతామా?
వేసుకపోం. పుట్టేటప్పుడు ఏం తీసుకురాం, చనిపోయేటప్పుడు ఏం తీసుకపోం. ఈ యొక్క సూత్రం అనేటువంటిది తెలుసుకోవాలి. డబ్బు అనేటువంటిది శాశ్వతం కాదు. జనరల్గా అలెగ్జాండర్ ఒక కథ చెప్పాడు. ఏమనంటే, ఆయన ఎంతో ధనవంతుల కుటుంబంలో పెరిగినటువంటి అలెగ్జాండర్, ఆయనకు అన్ని ఆడంబరాలు, కారు గీరు అన్నీ చాలా ఉండి బడికి పోవాలంటే కారునే వెళ్ళి రావడం, ఇంత ఆడంబరాలు ఉన్నటువంటి అలెగ్జాండర్ మామూలుగా పేద ప్రజలు వస్తే ఆయన దగ్గరికి తీసేవాడు కాదు. చాలా వరకు కోపిష్టిగా ఉండేవాడు. చివరికి తనకు అనారోగ్యం వచ్చింది. ఒకసారి తనకున్న డబ్బంతా కూడా ఆరోగ్యం కోసం ఖర్చు చేయడం జరిగింది. చిల్లి గవ్వలేదు. చివరికి ఆయన చనిపోయాడు. చనిపోయాడు చనిపోయే ముందు ఒక మాట చెప్పాడు, గుర్తు చేసుకోవాలి. డబ్బు ఉండి ఇన్ని అనుభవించి నేను చివరికి అనారోగ్యంతోనే చనిపోతున్నా, నాకు మంచి పేరు లేదు, నేను రెండు చేతు నా యొక్క రెండు చేతుల్ని కూడా పాడ మీద బయటికి ఉంచి నా మిగిలిన ఆస్తి ఏదైతే ఉందో అవి కూడా మన శవం మీద చల్లండి అని చెప్పేసి పైసలను చల్లడం జరిగింది. అంటే దీని ద్వారా తెలుసుకునే నీతి సూత్రం ఏంది ఇక్కడ? ఎంత సంపాదించినా కూడా తన వెంట రాదు, ఖాళీ చేతులతో వెళుతున్నా అని అలెగ్జాండర్ చెప్పినటువంటి కథ మీరందరూ కూడా గుర్తు పెట్టుకోండి, గుర్తు చేసుకోండి, తన మీ యొక్క జీవితాలను బాగు చేసుకోండి. మానవత్వం అనేటువంటిది ఉండాలి, మంచిగా జీవించాలని కోరుతా ఉన్నాను. మరొక ఎపిసోడ్ తోటి మంచి విషయాలతో మీ ముందుకు వస్తాం.